దర్జాల నాయుడు అలియాస్ వెంకటేష్ నాయుడు ఓ పవర్ బ్రోకర్. ఏం దర్జా గురు, సొమ్మొకటిది సోకొకటిది అంటే ఇదేనేమో. నీ ముందు చెవిరెడ్డి ఎందుకు ఆగుతాడు? సొమ్ముండగానే సరిపోతుందా? దర్జా ఉండొద్దు, జల్సా చేయొద్దు, రాజభోగాలు అనుభవించొద్దు. మద్యం కేసులో చిక్కిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడు వెంకటేష్ నాయుడు గురించి ఈ ప్రాస. ఈ మహానుభావుడి గురించి ఓ డీటెయిల్ స్టోరీ చెప్తా. ఏపీ లిక్కర్ స్కామ్లో నిందితుడు సిహెచ్ వెంకటేష్ నాయుడు ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. Number A thirty four. నాలుగైదేళ్లుగా విలాసవంతమైన జీవితాన్ని గడిపాడని సిట్ అధికారులు గుర్తించారు. అందులో భాగంగా ఇతనిపై ఫోకస్ పెట్టింది సిట్. వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచర మిత్రుడైన నాయుడు రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు టైంలో ప్రత్యేక జెట్ విమానాల్లో ప్రయాణాలు, సినీ హీరోయిన్స్తో ముచ్చట్లు, బడా బడా బాబులతో విందులు, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులతో మంతనాలు నిర్వహిస్తూ దర్జాగా జీవించాడు. దీనికి సంబంధించి వెలుగులోకి వచ్చిన కొత్త వీడియోలు, ఫోటోలు ఆయన విలాస జీవితాన్ని బహిర్గతం చేశాయి. ప్రత్యేక విమానాల్లో ప్రయాణిస్తున్న వీడియోలు, సినిమా తారలతో కలిసి ఉన్న ఫోటోలు, తమన్నా లాంటి పెద్ద పెద్ద తారలతో కలిసి ఉన్న ఫోటోలు, అత్యంత ఖరీదైన కార్లలో షికార్లు చేస్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, ఏ పార్టీ నాయకులైనా పెద్ద నాయకులై ఉంటే చాలు ఈయన గారు వెంటనే హాజరవుతారు అదన్నమాట. మద్యం ముడుపుల సొమ్ము దాచిన ప్రదేశంలో ఆయన కోట్ల రూపాయల నోట్ల కట్టలు లెక్క పెడుతున్న వీడియో పోలీసులు తన ఫోన్ నుంచి రిట్రీవ్ చేశారు. చార్టెడ్ ఫ్లైట్ దిగిన సీన్, ఓ విమానాశ్రయం నుంచి ప్రత్యేక జట్లో ప్రయాణిస్తున్న వెంకటేష్ నాయుడు వీడియో కూడా బయటకు వచ్చింది. ఖరీదైన కారులో విమానాశ్రయానికి చేరుకొని రన్వేపై నడుచుకుంటూ జెట్లోకి ఎక్కడం, తిరిగి దిగిన తర్వాత మరో విలాసవంతమైన బుగ్గ కారులోకి ఎక్కడం, ఇవన్నీ ఆయన రేంజ్ను వీడియోలో స్పష్టంగా చూపిస్తూ ఉన్నాయి. వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో వెంకటేష్ నాయుడు అత్యంత సన్నిహితుడిగా మెలిగేవాడు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఒంగోలు లోక్సభ నుంచి చెవిరెడ్డి పోటీ చేస్తూ వెంకటేష్ నాయుడుతో డమ్మీ నామినేషన్ వేయించారు. రెండు వేల ఇరవై రెండు జనవరిలో తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో జరిగిన సంక్రాంతి వేడుకలకు చెవిరెడ్డి వెంకటేష్ నాయుడిని సీఎం జగన్ వద్దకు తీసుకువెళ్లి పరిచయం చేశారు. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంత కీ రోల్ ప్లే చేశాడో నాయుడు. మద్యం ముడుపుల సొమ్మును చెవిరెడ్డి సూచించిన ప్రదేశాలకు చేర్చడంలో ఆయన క్రియాశీలకంగా వ్యవహరించినట్లు సిట్ తేల్చింది. దానికి సంబంధించిన ఆధారాలను కూడా సేకరించింది సిట్. గతంలో చెవిరెడ్డికి సంబంధించిన ఒక వాహనం ఎన్నికలకు ముందు పోలీసులకు దొరికింది. ఆ వాహనానికి సంబంధించి డబ్బు సమకూర్చింది కూడా నాయుడే అనే వాదన వినిపిస్తోంది. అఫిడవిట్లో పేదరికం, అసలు జీవితంలో విలాసం. ఒంగోలు లోక్సభ నియోజకవర్గం నుంచి డమ్మీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన వెంకటేష్ నాయుడు తన ఎన్నికల అఫిడవిట్లో రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు సంవత్సరానికి వార్షిక ఆదాయాన్ని నాలుగు లక్షల తొంభై ఐదు వేలుగా పేర్కొన్నాడు. బ్యాంక్ ఖాతాలు, నగదు మొత్తం కలిపి కూడా పది లక్షల డెబ్బై వేలు ఉన్నట్లు చూపించాడు. ఏ ఆస్తులు లేవని ప్రకటించాడు. కానీ వాస్తవ జీవితంలో ప్రత్యేక జెట్ ప్రయాణాలు, బుగ్గ కార్లు, బెంజ్ వాహనాల్లో విలాస జీవితం, ఇవన్నీ సిట్ విచారణలో కీలక ఆధారాలుగా మారాయి. సిట్ దర్యాప్తులో కీలక అస్త్రం పేపర్లలో పేదోడుగా కనిపించిన వాస్తవంలో కోట్ల రూపాయల విలాస జీవితం గడిపిన వెంకటేష్ నాయుడు ప్రవర్తన సిట్ దర్యాప్తుకు బలమైన అస్త్రంగా మారింది. ప్రస్తుతం వెలుగులోకి వస్తున్న వీడియోలు, ఫోటోలు, ఆర్థిక వ్యత్యాసాలు ఆయనపై ఆరోపణలకు బలాన్ని చేకూరుస్తూ ఉన్నాయి. దీన్ని బట్టి తెలుస్తోంది ఏంటి అంటే ఇప్పటికే లిక్కర్ స్కామ్లో పదమూడు మంది అరెస్ట్ అయ్యారు. మొత్తం నలభై ఎనిమిది మంది పేర్లను సిట్ ఇందులో చేర్చింది. రీసెంట్గా ఓ ఫామ్ హౌస్లో దాచిన పదకొండు కోట్లను స్వాధీనం చేసుకున్నారు. ఏ ఫార్టీ వరుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. అతనిచ్చిన సమాచారం మేరకు డబ్బుని స్వాధీనం చేసుకున్న పరిస్థితి. ఇలా ఒక్కొక్కరిగా బయటపడుతున్న పరిస్థితి. ఇప్పుడు నెక్స్ట్ ఎవరు అనే వాదన తెరపైకి వస్తుంది. నెక్స్ట్ జగన్ ఉండే అవకాశం ఉంది. పది రోజుల్లో ఛార్జ్షీట్ దాఖలు చేయబోతున్నారు. అందులో ఖచ్చితంగా జగన్ పేరు ఉంటుంది, అరెస్టు ఖాయం అనే వాదన తెరపైకి వస్తుంది. దీన్ని బలం చేకూరుస్తూ చాలామంది కూటమి నేతలు కూడా ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇప్పటికే పెద్ద మొత్తంలో ముడుపులు జగన్కు ఈ స్కామ్లో అందినట్టు సిట్ ఆధారాలను కూడా సంపాదించినట్టు టాక్ వినిపిస్తోంది. మూడు వేల ఐదు వందల కోట్ల మేర ఈ స్కామ్ జరిగినట్టు సిట్ అధికారులు తేల్చారు. ఆ దిశగా అరెస్టుల పర్వం సాగుతోంది. ప్రస్తుతం వైరల్ అవుతున్న ఈ వీడియోలు చూసి ప్రజలు అవాక్కవుతున్నారు. దీనిపై వైసీపీ మరో వాదన వినిపిస్తోంది. నాయుడు ఓ రియల్టర్ అని, ఆయన రియల్ ఎస్టేట్కి సంబంధించిన లావాదేవీలు చూసుకునేవాడని, దానికి సంబంధించిన డబ్బుని ఇలా చూపించే ప్రయత్నం చేస్తున్నారని దీనిపై వైసీపీ నేతలు కొత్త వాదనను తెరపైకి తెస్తున్నారు. దాంతోపాటు అరెస్ట్ అయిన వారికి థర్డ్ డిగ్రీ ప్రయోగం చేసి వాళ్ళని చిత్రహింసలకు గురి చేసి లేనిపోని సాక్ష్యాధారాలను అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు అనేది కూడా ప్రధానంగా వైసీపీ నేతలు ఆరోపిస్తున్న పరిస్థితి. ఇప్పటికే లిక్కర్ స్కామ్ జరగలేదు అని వైసీపీ చెబుతూ ఉంటే, లేదు లిక్కర్ స్కామ్ జరిగింది అని కూటమి ఆధారాలతో సహా కూడా ప్రజల ముందు పెడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. దాంట్లో భాగంగా సిట్ దర్యాప్తును వేగవంతం చేసింది. ఒక్కొక్కళ్ళుగా బయటకు వస్తున్నారు. ఇప్పటికే ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో లిక్కర్ స్కామ్లో ముప్పై వేల మంది మృత్యువాత పడ్డారు. అలాగే ముప్పై ఐదు లక్షల మంది వరకు ఏపీ వ్యాప్తంగా ఇప్పటికి కూడా అనారోగ్య పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. అందులో భాగంగా చాలామంది కడుపులో పుళ్లతో, నోట్లో పుళ్లతో, కిడ్నీలు, లివర్లు చెడిపోయి ఇబ్బందుల పాలవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఇటువంటి కేసును ఎలా వదలాలి, ప్రజల రక్త మాంసాలతో కూడగొట్టిన సొమ్మును బయటకు తీయాలి కదా అని కూటమి సర్కార్ ఆ దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. మరి చూడాలి ఈ కేసులో ఎంతమేర పురోగతి సాధిస్తారు, అలాగే రాబోయే రోజుల్లో జగన్ని అరెస్ట్ చేయబోతున్నారా లేదా, ఈ నాయుడు పరిస్థితి ఎలా ఉండే అవకాశం ఉంది, నాయుడును మళ్ళీ విచారించి దర్యాప్తులో భాగంగా ఇన్ఫర్మేషన్ని సేకరించే అవకాశం ఉందా, నాయుడు ఇంకొందరి పేర్లను చెప్పే అవకాశం ఉందా? ఇప్పటికే అటు టీడీపీ నేతలతో, ఇటు వైసీపీ నేతలతో, కూటమి నేతలతో, చాలామంది బీజేపీ నాయకులతో కూడా నాయుడు ఫొటోస్ దిగిన పరిస్థితి. అలాగే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితతో కూడా ఫోటోలు దిగారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఏ థర్టీ టూగా ఉన్నారు నాయుడు, ఏపీ లిక్కర్ స్కామ్లో ఏ థర్టీ ఫోర్గా ఉన్నారు. దీనిపై రకరకాల వాదనలు విన్ వినిపిస్తూ ఉన్నాయి. ఆవిడికి ఇతనికి ఏమన్నా లిక్కర్ విషయంలో లావాదేవీలు ఏమైనా జరిగా, ఎందుకు కలిశారు, ఇలా రకరకాల వాదనలు అయితే వినిపిస్తున్నాయి. అవన్నీ కూడా దర్యాప్తులో తేలుతాయి కాబట్టి దీనికోసం మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. This is Rafi, నమస్తే.